జర్నీ స్టార్ట్ అయింది. ఈ రాత్రి మీద కూడా అక్కడక్కడ ఉన్నాయి కార్లు. అహ్మదాబాద్ ప్రజలు తిరుగుతున్నారు. ట్రక్కులు కూడా ఉన్నాయి, కార్లు కూడా ఉన్నాయి రోడ్ల మీద. సేమ్ హైదరాబాద్ రింగ్ రోడ్లా ఉంది, 8 లేన్ రోడ్డు. ఇది కూడా టోల్ గేట్ వచ్చింది. ఇంకా టోల్స్ ఇంకా స్టార్ట్ చేసినట్లేదు. ప్రస్తుతానికి ఫ్రీగానే ఉన్నట్టు ఉంది. ఫ్రీయే ప్రస్తుతానికి. ప్రస్తుతానికి ఫ్రీయే, ఇంకా డబ్బులు తీసుకోవట్లేదు. ఇంకా పైన ఏదో ఒక బహుశా బుల్లెట్ ట్రైన్కి ఏమో పైన కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇలా ఉంటుంది ఎక్స్ప్రెస్ హైవే. మొత్తం అంతా సిమెంట్ రోడ్డే. సిమెంట్ రోడ్డు వల్ల ఏంటో మరి డ్రైవ్ అయితే కొంచెం రోడ్డుకి టైర్లకి మధ్యని కొంచెం ఫ్రిక్షన్ లాగా అయితే అనిపిస్తుంది. స్మూత్ అనిపించట్లేదు, తార్ రోడ్డు అంత స్మూత్. ఇక్కడ speed limit 120 kilometre speed limit.
ఇక్కడితో NE4 ప్రస్తుతానికి ఎండ్ అయిపోతుంది. ఇంకా భరూచ్కి ఎగ్జిట్ తీసుకోవాలి మనం. భరూచ్ సిటీ ఎగ్జిట్ అవుతున్నాం మనం. దీని తర్వాత నర్మదా నదికి వెళ్తాం మనం. నర్మదా నది దాటుతాం. రైట్ సైడ్లో కనిపిస్తుంది గోల్డెన్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. అప్పుడు బ్రిటిష్ టైంలో కట్టింది అప్పుడు. ఇప్పటికి చూడు అంత స్ట్రాంగ్ ఉంది ఆ బ్రిడ్జ్. లెఫ్ట్ సైడ్ చూస్తే నది కనిపిస్తుంది. అది లెఫ్ట్. ముంబై Ahmedabad ముంబై హైవే ఇది. ట్రాఫిక్ ఎన్ని ట్రక్స్ ఉన్నాయో, ఎప్పుడు ఇలాగే ఉంటుంది హైవే. 40 స్పీడ్ కంటే ఎక్కువ స్పీడ్లో వెళ్ళలేము మనం. ఇలా మనకు 50 కిలోమీటర్లు వెళ్తే నవసారి దగ్గర మనం ఎగ్జిట్ తీసుకోవాలి సాపుతారా రోడ్డుకి. ఇప్పటికే 258 కిలోమీటర్స్ వచ్చాము మనం. మధ్యలో ఒక 20 మినిట్స్ రెస్ట్ కూడా తీసుకున్నాము. అహ్మదాబాద్ టు భరూచ్ మాత్రం చాలా బాగున్నాయి రోడ్స్, ఎక్స్ప్రెస్ హైవేస్. ఇంకా 6 hours 24 minutes ఉందంటున్నాడు. ఇంకా 307 కిలోమీటర్లు ఉంది షిరిడి రావడానికి. చిన్న బ్రేక్ తీసుకుందాం మనం ఇప్పుడు. ఈ హోటల్ దగ్గర కాస్త రెస్ట్ తీసుకుందామని చిన్న చాయ్ బ్రేక్.
పార్కింగ్ ఉంది.
షిరిడి సాయి తీర్థ్ పార్క్ వచ్చేసాము. 581 కిలోమీటర్స్ అయింది. 20.2 యావరేజ్ ఇచ్చింది.
Sai Tirth theme park video ఇది. ఇది ఒక అట్రాక్షన్. ఇదంతా షాపింగ్. ఇది చైనీస్ మీల్ 199 రూపీస్. ఇదేమో పంజాబీ మీల్ 199 రూపీస్. ఎదురుగా వాటర్ పార్క్ కూడా ఉంది. Pet and Joy. ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇది టికెట్ కౌంటర్. ఇది ఇది మన కారు.